వదంచా మిచ్చి సాఘోరం తయా సౌ ధర్మజ్ఞా శరణాగత వత్సలహా రావణ బ్రతకడం గొప్ప కాదు బ్రతకడం అనేటటువంటిది చాలా తేలిక ఒంట్లో వోపికున్నన్నాళ్ళు ఏది తిన్నా జీర్ణం అయిపోతే ఏది తాగినా వంట పట్టేస్తే మహాపాపాలు చేసి పాపం సాధు పురుషులైన వాళ్ళని కూడా బాధ పెట్టి ఎలా పడితే అలా సంపాదించి ధర్మంతో సంబంధం లేకుండా తినీ బోధాలు అనుభవించి బ్రతికీ మనిషికి బ్రతకడం గొప్ప కాదు చేసిన పాపపుణ్యాలు ఎక్కడ ప్రతిఫలిస్తాయంటే మృత్యువులో బయటికి వస్తాయి అలా మాట్లాడాలా నిజానికి లంక ఎంత తీవ్రంగా మాట్లాడిందో కస్తం వనాలయ కథయ స్నేహయత్వం ప్రాణాధరంతితే ఎవర్రా నువ్వు ఎక్కడో అడవులలో తిరగవలసిన వాడివి కోతిపిల్ల ఇక్కడికి ఎందుకు వచ్చావు ఏం ప్రాణాలతో ఉందాం అనుకుంటున్నావా నేనెవరో తెలుసా లంకని ఒక్క గుడ్డి గుడ్డి చంపే అవతల పారేస్తాను ఏమిటి ఏం చేశారని అది కోతిపిల్ల రూపంలో అక్కడ తిరుగుతున్నారు దానికి అంతలా మాట్లాడాలా అంటే లోపల పెరిగిపోయిన అహంకారం పాప బుద్ధి యుక్తాయుక్త విచక్షణ లేదు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు తన వాక్కుల చేత తన గొయ్యి తాను తవ్వుకుంటున్నాడు కాబట్టి కస్తం కేనచ కార్యేణ ఇహ ప్రాప్తో వనాలయ కథయ స్నేహయ తత్వం యావత్ ప్రాణాధరంతితే కాని మహానుభావుడు హనుమ ఆయన వెంటనే ప్రతిస్పందించి ఆమె ఎలా మాట్లాడిందో అలా మాట్లాడారు ఆయనన్నారు కాత్వం రూపనైన పురద్వారేవ తశ్చసి కిమర్థం చాపి రుద్వా దారుణ అబ్బో రాజద్వారం దగ్గరే కనబడ్డావు ఇంత వికారముఖన్న ముఖం ఉన్నదానివి నువ్వెవరే అని అడిగాడు మరి తమలపాకతో ఇందమ్మా అంటే తలుపు చెక్కతో అందమ్మా ఉండదు లోకంలో అనడం ఎందుకు అనిపించుకోవడం ఎందుకు కాబట్టి ఆయనన్నారు రాజద్వారం దగ్గరే కనపడ్డావు ఇంత వికారమున్న దానివి నువ్వెవరే అన్నాడు అని ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు అప్పటికైనా బుద్ధి తెచ్చుకుందా అహం రాక్షస రాజస్య రావణస్ మహాత్మన జీవితములు ఎలా ఉంటాయో చూపిస్తారు మహర్షి ఎలా మాట్లాడాలో మనకి నేర్పుతారు మహానుభావుడు నేనా నేను రాక్షసరాదైనటువంటి మహానుభావుడు రావణాసురుని పనుపున పనిచేస్తున్న దాన్ని ఆయన యొక్క భృత్యురాలిని నా పేరు లంక ఈ లంకా పట్టణానికి అంతటికీ కూడా అధిదేవతని నన్ను దాటి వెళ్ళగలవా ఒక్క గుద్దు గుద్ది చంపుతానని చెయ్యి అరిచేతి పెట్టి ఒక్క దెబ్బ కొట్టింది హనుమని మహానుభావుడు ఆయనకా భయం ఇంతమంది దేవతల వరాలు ఉన్నవారు చటుక్కుల పాపం వచ్చింది బుద్ధిగా కుడి చేతితో గుద్దితే చచ్చిపోతుంది ఆడది అంత దెబ్బ కొట్టడమా అనుకున్నారు హను ఎడమ చేతి వేళ్ళు పిడికిలి బిగిచ్చి ఒక్క గుద్దు గుద్దారు ఆ గుద్దు గుద్దే తర్వాత ఈ అహంకారం విరిగిపోయి విరిగిపోయి నేల మీద పడి నేల మీద పడి లేచి ఇప్పుడు నాకు అర్థమైంది నువ్వెవరు నువ్వు వస్తే తప్ప ఈ లంకకి చేటు కలగదని బ్రహ్మగారి వరం అందుకు నువ్వు రాజద్వారం తెలుస్తున్నాను లోపలికి వెళ్ళి ఇదేచ్ఛగా సీతామాత దర్శనం చేసి కీర్తి మూట కట్టుకో నిన్న మీతో మనవి చేశాను ఆయన రాజద్వారంలోంచి వెళ్ళలేదు మహానుభావుడు బుద్ధిమంతుడు ఎక్కడ ఎప్పుడు ఎవరితో ఎలా మాట్లాడాలో ఆయన అలా మాట్లాడతారు తప్ప అనవసరంగా మాట్లాడరు ఒక్క మాట అక్కర్లేనిది మాట్లాడడం అన్నది హనుమ దగ్గర ఉండదు సుందరకాండలో ఆయన సీతాన్వేషణం చేస్తున్నారు ఆ సీతాన్వేషణం చేస్తున్నటువంటి ఘట్టంలో ఒక అద్భుతం జరిగింది ఆయనకి ఇక తెల్లవారుతోందనగా బ్రాహ్మీ ముహూర్తంలో సీతమ్మ యొక్క దర్శనం అయింది అశ్రుపూర్ణముఖీం దీనాం కురుషాం అనసనీల పరాం దీనాం నిత్యం దుఃఖపరాయణం ఆ తల్లి ఎలా ఉంటుందని ఆయన ఊహ చేశారో అలాగే మహాపతివ్రత తల్లి రామచంద్రమూర్తి కోసమని శోకిస్తూ ఆమె యొక్క గుండెల మీద పవిట కుంగంతా తడిసి మొద్దయిపోగా చెట్టు కింద కూర్చుని ఉంది ఆ తల్లిని చూశారు దర్శనం చేశారు ఆమె యొక్క వైభవాన్ని ఆమె పాతివ్రత్యాన్ని కీర్తిస్తున్నారు అమ్మా రాముడు చాలా మెత్తటి మనస్సున్నవాడు అనుకున్నానమ్మా దుష్కరం కృతవాన్ రామో యమాం మత్తకాశిని సీతాం వినామ అహాబాహు బిజీవతి ఇంత గొప్ప తల్లి రాజ్యం వా త్రిశిలోకేషు సీతావా జనకాత్మజాం త్రైలోక్య రాజ్యం సకలం అసలు ఆమె యొక్క వైభవంతో పోలిస్తే మూడు లోకములలో ఉన్న వైభవం అంతా ఆమెలో పదహారో వంతుకి సరిపోదే ఇటువంటి తల్లిని విడిచి రామచంద్రమూర్తి ఎలా ఉన్నారు ఆయన గుండె గుండె కాదు అబ్బా బండ అనుకున్నాడు అసలు ఆ తల్లి దర్శనం చేసేటప్పటికే అంత సంతోషాన్ని పొందాడు తెలవారిపోతోంది రాక్షసుడు వచ్చాడు రావణాసురుడు ఆమెతో మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడాడు మాట చేతనే తన సావుని మూట కట్టుకున్నాడు ఒకడు హనుమ తన మాటల చేత మహానుభావుడు ప్రజ్ఞావంతుడయ్యారు రావణుడు అంత తపస్సు ఉన్నవాడు పది తల ఉన్నవాడు కాంచనంతలో ఉన్నవాడు తన వారి మధ్య తానున్నవాడు అయినా సీతమ్మతో ఏ మాటలు మాట్లాడకూడదో అటువంటి మాటలన్నీ మాట్లాడాడు ఆమె మనసు బాధపడేటట్టుగా మాట్లాడాడు ఒక మహాపతివ్రత మనసు బాధపడిన తరువాత ఇక బ్రతకడానికి కావలసిన పుణ్యం ఎక్కడుంది తన సావు తాను మూట కట్టుకున్నాడు తాను చావడానికి కావలసిన విషాన్నాన్ని తాను వుండుకున్నాడు తన మాటల చేత అందుకే ఉపవాసాను స్వధర్భోరక్షేహ గమనం వా పరస్త్రీణం మరణం స ఇదంతే చారు సంజా యవ్వనం యతివర్తీతం పునర్మైతి శ్రోత శ్రీఘ్ర రమస్వభుంచ భోగం తరణిజయం ప్రతిజాం మిదినించ నయి లల లలనే దాసుకత్వం తెయచ సదిత్త బంధమస్తే ఇన్ని మాటలన్నాడు ఎందుకు ఒంటి జడ వేసుకుంటావు ఎందుకు తగిన అపహరించి తెచ్చినప్పుడు కట్టుకున్నటువంటి పట్టు బట్టలో ఉన్న ముక్క నింపు చింపి దానిలో నగల మూట కట్టి విడిచిపెట్టిన పెట్టిన తరువాత మిగిలిపోయినటువంటి వస్త్రఖండాన్నే కట్టుకొనింటావు ఎందుకు మధుర మధురమైన అన్నాలు తినవు ఎందుకు భూషణములు పెట్టుకోవు ఎందుకు భూమి మీద పడుకుంటావు ఎందుకు నా మాట ఎందుకు నా పాంపు చేరవు ఇంకా రాముడు ఉన్నాడు అనుకుంటున్నావా నూరు యోజనములు దారి శత్రు దుర్భైమైనటువంటి లంకా పట్టణంలో ప్రవేశించగలనని అనుకుంటున్నావా నా మాట విను నా పాంపు చేరు ఇక్కడ నువ్వు తప్పు చేస్తే నిన్ను శిక్షించగలిగిన వాళ్ళు కానీ తెలుసుకోగలిగిన వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు నా పట్ట అని ఏ మాటలు మాట్లాడితే ఆ తల్లి మనసుకి విపరీతమైన క్లేశం కలుగుతుందో ఆ మాటలు మాట్లాడాడు ఆమె మనసు బాధపడింది బాధ పడగా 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 ఏమైంది ఏదో ఒకసారి దెబ్బ అయితే మరిచిపోతాడు ఆ గాయం మానిపోతుంది కానీ కడుపును రంపపుకోత ఏ గాయాలు నన్ను అంటారు బల్జేపల్లి వారు సత్యహరిశ్చంద్రియంలో ఒక మనిషిని పడుకోపెట్టి మత్తివ్వకుండా కడుపు మీద రంపం పెట్టి అటు ఇటు ఇద్దరు నించుని కోసినా కలిగిన బాధ కన్నా ఒక మనిషిని అనరాని మాట అంటే పొందేటటువంటి బాధ అలా ఉంటుంది సీతమ్మ తల్లి పట్ల అనుచితంగా ప్రవర్తించాడు మాట్లాడకూడని మాటలు మాట్లాడాడు ఆ పాపం విడిచిపెడుతుందా అందుకే ఆవిడ ఒక మాట అంది రాక్షమా రామస్య భార్య అమితీచిత ఉత్తవానసి పాపం అంది ఉరే సీతమ్మని రామచంద్రమూర్తి ఇల్లాల్ని మహాపతివ్రతని అపహరించి తెచ్చావు నువ్వు అనుకుంటున్నావు నేనేదో అపహరించి తెచ్చాను అనుకుంటున్నావు నేనేదో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు కానీ నువ్వు మాట్లాడుతున్న మాటలు నువ్వు పాప కట్టు మూట కట్టుకుంటున్న పాపం నీ మృత్యువుని మూట కట్టుకుంటున్నావు నువ్వు విషాన్నాన్ని వండుకుంటున్నావు ఇప్పటికైనా నా మాట వినరా నన్ను తీసుకెళ్లి రామచంద్రమూర్తికి అప్పగించరా శుచిస్మిత శుద్ధమైన నవ్వుతూ మాట్లాడుతుంది ఒక్కొక్క మాట మాట్లాడితే ఎంత గొప్పగా మాట్లాడిందో నా తల్లి రామాయణంలో ఉరేయ్ నీ మనసు నీ భార్యల ఎందు ఉంచుకోరా అయిపోయింది అన్యకాంతల ఎందు నీ మనసు ఉంచుకుంటే నశించిపోతావురా పుత్రమిత్ర కళత్రాలులతో నా మాట వినరా కాబట్టి నివర్తయ మనోమత్త స్వజనీ క్రియతాం మనహ నీ మనసు నీ భార్యల ఎందుంటే ధర్మం అయిపోతుందంటే అది నిన్ను రక్షిస్తుంది నా మాట విను ఇటువంటి తప్పు చెయ్యకు ఆ తల్లి ఎంత అనునయంగా మాట్లాడిందో చిట్ట చివరికి ఒక మాట కూడా అందిచాగోరం తయాౌ పురుషర్షా ఇది ధర్మజ్ఞా శరణాగత వత్సహ రావణ బ్రతకడం గొప్ప కాదు బ్రతకడం అనేటటువంటిది చాలా తేలిక ఒంట్లో ఓపికున్నళ్ళు తిన్నా జీర్ణం అయిపోతే ఏది తాగినా వంట పట్టేస్తే సాధు పురుషులైన వాళ్ళని కూడా బాధ పెట్టి ఎలా పడితే అలా సంపాదించి ధర్మంతో సంబంధం లేకుండా తిని భోగాలు అనుభవించి బ్రతికి మనిషికి బ్రతకడం గొప్ప కాదు చేసిన పాపపుణ్యాలు ఎక్కడ ప్రతిఫలిస్తాయంటే మృత్యువులో బయటికి వస్తాయి చచ్చిపోవడం చాలా కష్టం రా ఏమో అనుకుంటున్నావు నీ మలమూత్రములు నువ్వు విసర్జించుకోలేక మంచాన పడిపోతే పరమేశ్వరుడు మృత్యువుని పంపించకపోతే భార్య కూడా గదిలోకి వచ్చి దుర్వాసన భరించలేక ముక్కు మూసుకుని అబ్బా ఇలా బాధపడి కన్నా అని ఒక్క మాట అని వెళ్ళిపోతే అన్నం పెట్టేవాళ్ళు లేకపోతే విడిచిపెట్టిన మలమూత్రములలోంచి క్రిమికీట కాతులు పుట్టి శరీరాన్ని కొరికేస్తుంటే స్పృహ లేక ఏవేవో మాటలు మాట్లాడుతుంటే ఆ రోజు చేసేవాళ్ళు లేకపోతే అప్పుడు తెలుస్తుందిరా బ్రతకడం గొప్ప కాదురా తేలికగా చచ్చిపోవడం గొప్ప రావణ ఏదో అనుకుంటున్నావు నువ్వు మాట్లాడిన మాటల యొక్క పాపం నిన్ను విడిచిపెట్టదు ఏమైపోతావో తెలుసా కళ్ళ ముందు కొడుకులు వెళ్ళిపోతారు కళ్ళ ముందు సైన్యం వెళ్ళిపోతుంది కళ్ళ ముందు నీ తోబుట్టువులు వెళ్ళిపోతారు ఒక్కడవు మిగిలిపోతావు పది కంఠాలతో యుద్ధానికి వెడితే రామచంద్రమూర్తి ప్రయోగించేటటువంటి బాణముల తాటికి తట్టుకోలేక రాముడి చేతిలో చావలేక వెనక్కి తిరిగి వచ్చి అవమానంతో యుద్ధానికి వెళ్ళి ఒక్కొక్క తల ఒక్కొక్క తల రాముడు తరిగేస్తుంటే దేవతలందరూ నిలబడి దుర్మార్గుడు ఇప్పుడు చచ్చిపోయాడు రా అంటే చిట్ట చివరికి నీ భార్య కూడా నీ ఇంద్రియములకు నువ్వు పతనమైపోయావరా నాలో దొరకని ఏ సుఖం నువ్వు సీతమ్మలో చూసావురా దుర్మార్గుడా పరకాంత మీద ఉన్న ప్రేమ నీకు ధర్మపత్ని మీద లేదురా అని అడిగిన నాడు నువ్వు చచ్చి ఈ మాటలు చచ్చిపోతావు రావణా ఆ పరిస్థితి తెచ్చుకో శరణాగత వత్సలహ రాముడు శరణాగత వత్సలుడు వెళ్ళి ఆ రాముడి పాదాల మీద పడింది ఆవిడ చెప్పింది పరమ సత్యం అందుకే సుందరకాండ పారాయణ చెయ్యమంటారు మడికి అంతటి అనుకూలవతి మండోదరి ఎందు దొరకని ఏ సుఖం సీతమ్మ ఎందు అపేక్షించాడు పవిత్రమైన సభలో నేను ఇంకొకలా మాట్లాడకూడదు ఒక్క మాట చెప్తాను సుందరకాండ రామాయణం చదువుకున్న ప్రతివాడు జ్ఞాపకం పెట్టుకోవలసిన విషయం బంగారు పాత్రలో తిన్న అదే పాయసం విండి పాత్రలో తిన్నా అదే పాయసం ఇత్తడి గిన్నెలో తిన్నా అదే పాయసం స్టెయిన్లెస్ స్టీల్ పాత్రలో తిన్నా అదే పాయసం పరమేశ్వరుడు నాకు ధార్మికంగా ఏ పాత్రనిచ్చాడో ఆ పాత్రలో పాయసం తినాలి తప్ప తనకి ఈశ్వరుడిచ్చిన పాత్రని విడిచిపెట్టి వేరొక చోట ఉన్న బంగారు పాత్రలో పాయసం తింటాననుకోవడం రుచిలో తేడా లేకపోయినా పైన పాత్ర మెరుగులు చూసి ధర్మం తప్పి పతనం అయిపోవడంలా ఉంటుందిరా ఇందుకురా నాలో లేని ఏన్సో కన్నీ సీతమ్మలో కనపడిందిరా అంది పవిత్రమైన సభలో ఇంతకన్నా ఒక్క మెట్టు కూడా కిందకి దిగి నేను వ్యాఖ్యానం చెయ్యలేను కాబట్టి అర్థం చేసుకోగలిగితే రావణుడు బ్రతికి ఉండేవాడు అది వినలేదు చిట్ట చివర యుద్ధ భూమిలో రావణాసురుడి పది తలలు తెగిపోయి గుండెలు బద్దలై నెత్తుటి బడుగులో పడిపోతే రాబందులు తిరుగుతూ ఉంటే పల్లకీలో మండోదరిని తీసుకొచ్చారు అందరూ రాముణ్ణి నింద్ర చేస్తుందనుకున్నారు ఆవిడ వచ్చి రాముడి శవం దగ్గర కూర్చుని ఒక మాట ఉంది ఒరే అందరూ నిన్ను రాముడు చంపాడనుకుంటున్నారు నీ భార్య అని నాకు తెలుసు నిన్నెవరు చంపారు ఇంద్రియాని పురాజిత్వా జితం త్రిభువనం పయ స్మరద్రి నువ్వు తపస్సు చేసినప్పుడు పావు కాలు కింద ఉంటే ఏం చేయలేదని అలాగే కాలు కింద పెట్టుకుని ఉండగలవా నువ్వు కాలు ఎప్పుడెత్తుతావని పావు చూస్తుంది ఎప్పుడు పాము కాలు కింద నుంచి విడిపోతుందా అని నువ్వు చూస్తావు కాలు ఎత్తగానే పావు కాటు వేస్తుంది తపస్సులో బలవంతంగా ఇంద్రియాల్ని తొక్కి పెట్టావు ఈశ్వరుడి వరాల కోసం ఆ కాలు పైకెత్తావు తపస్సు అయిపోయింది ఇంద్రియములు కాట్లు వేసాయి నీకు ఎవరిని ఎలా చూడాలో తెలియలేదు ఒక మహాపతి వ్రతని కాముక దృష్టితో చూశావు ఆ చూసిన చూపులు వల్ల నీ పది తలలు నిన్ను రాముడు చంపలేదు నీ అలవి అది అవధిలేని కామం నీ ఇంద్రియముల యొక్క విశృంఖలత్వాన్ని నువ్వు చంపిసేరా అంది తల్లి అందుకే రామాయణం వినండి రామాయణం చదువుకోండి అంటారు దేనికి అంటే ఛాందసత్వం కోసం కాదు మనిషి ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి అంటే రామాయణం చదువుకోవాలి మనిషి ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి అంటే రామాయణం చదువుకోవాలి అందుకే మహా మహ మహాతల్లైనటువంటి సీతమ్మ సుందరకాండలో ఆ రావణుణ్ణి ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు ఏ ఉన్నాయో అవి దేశకాలములతో సంబంధం లేకుండా లోకానికి ఎప్పటికీ శిరోధార్యములే అవి మనసులో నాడు మనిషి మనిషిగా బ్రతకడం అలవాటు అవుతుంది